A S R news కి స్వాగతం. నేను మీ శ్వేత. మదనపల్లి నియోజకవర్గం రామసముద్రం మండలంలోని మదనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ గారు మరియు రామసముద్రం మండల పరిశీలకులు తట్టి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు మరియు కార్యకర్తల సమావేశం గురువారం నాడు ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా మదనపల్లి సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ గారు మాట్లాడుతూ ఈసారి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ గ్రామ కమిటీల కార్యకర్తలకి న్యాయం చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అలాగే రామసముద్రం మండల పరిశీలకులు తట్టి శ్రీనివాసులు రెడ్డి గారు మాట్లాడుతూ గ్రామ స్థాయిలో కార్యకర్తలు పార్టీకి పట్టుకొమ్మ లాంటి వారు, అలాంటి కార్యకర్తల్ని పార్టీ గురించి పార్టీ గుర్తించి సరైన సమయంలో న్యాయం చేస్తారని మన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ఈశ్వర్ రెడ్డి, మండల general secretary Chandrasekhararao, T Balaji, మండల youth leader Viswanathareddy, M P T C Reddy Sekhar, M P T C Annamayya జిల్లా డాక్టర్ల సంఘం అధ్యక్షులు డాక్టర్ అనిల్ కుమార్ రెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు, ఇర్ఫాన్ గారు, కృష్ణారెడ్డి గారు, ఎంపీపీ రమణారెడ్డి గారు, మండల కన్వీనర్ కేశవరెడ్డి గారు, సిహెచ్ రామచంద్రారెడ్డి గారు, గవ్వన్న మిలిటరీ మిలిటరీ మల్లికార్జున్ రెడ్డి గారు, మదనపల్లి మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ మాధవారెడ్డి గారు, వైఎస్ఆర్టీయూసీ అధ్యక్షులు సాంబశివారెడ్డి గారు, వైసీపీ సీనియర్ నాయకులు తట్టిరెడ్డి శేఖర్ రెడ్డి గారు, అన్నమయ్య జిల్లా సోషల్ మీడియా సెక్రటరీ ఆవుల సోమశేఖర్ రెడ్డి గారు, రామసముద్రంలోని వివిధ హోదాల్లో పనిచేస్తున్న నాయకులు, సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు మరియు వార్డు మెంబర్లు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
కూడా క్లియర్ అయిపోతే అన్నింటి ఓకే చెప్తారు. ఒక ఐదో పదో పోస్టుకి ఏదైనా డిస్ప్యూట్ వచ్చిందంటే ఆయన ఆ సమక్షంలో అక్కడే ఉండేది ఆ ప్రాబ్లం సాల్వ్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ పంచాయతీకి మూవ్ అవుతాం. ఎందుకు ఇది ముందుగానే ఇవ్వడం జరిగిందంటే ఆ రోజు పోయి మీటింగ్ పెట్టిన రోజు అందరినీ పిలిచల్లా, వాడిని పిలు, ఈయన పిలు, ఒకడు ఉండడు, ఒకడు సేద్యానికి పోయింటాడు, పాలు పిండేదానికి పోయింటాడు, అది ఏదో ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందరినీ అసెంబ్ల్ చేసి ఆ రోజు తారాడుకోవాలంటే కష్టం. దానికోసం ముందుగానే మీకు పేపర్లు ఇవ్వడం జరిగింది, పోయి రెడీ చేసుకోండి మీ పంచాయతీలోని. మీరు ఇప్పుడు చాలా వరకు మన ఉండే సర్పంచ్లు కానీ వాళ్ళకి కానీ ఆ పార్టీ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఎవరు ఎంపీటీసీలు ఉండారో ఎవరు సర్పంచెస్ ఉండారో వాళ్ళ చేతికే ఇచ్చినాం ఆ పేపర్లు. వాళ్ళు కూడా క్లస్టర్ ఆఫీసర్లు, ఐదు పంచాయతీ ఒక క్లస్టర్ ఆఫీసర్ ఉన్నారు, మండలానికి ఒక క్లస్టర్ ఆఫీసర్ ఉన్నారు, వాళ్ళందరి చేతికి ఇది ఇచ్చాం మేము. వాళ్ళందరూ పోయేసి రెడీ చేసి టెంటేటివ్గా రెడీ చేసుకొని పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు గ్రామ సభ పెట్టిన రోజు రోజు ఒకటో రెండో లేకపోతే మూడు గ్రామ సభలు పెడతాం. ఆ రోజు అన్న వాళ్ళు వస్తారు, సీనియర్ నాయకులు వస్తారు, మీ సమక్షంలో మీ ఆ పంచాయతీలో కూర్చుంటాము. ఏదైనా ఉంటే దాన్ని చర్చిస్తాం. ఏదైనా ఒక పేర్లలో డిస్ప్యూట్ ఉందంటే మార్చేసి ఎట్లా చేయాలా ఏం చేయాలా అని చెప్పేసి మార్చేసి పక్కాగా ఆయన ఆ రోజు సంతకం పెట్టేసుకున్నా అంటే అది అప్రూవ్ అవుతుంది. ఆ రోజు శ్రీనివాసరెడ్డి అన్న ఆ రోజు సంతకం పెట్టేస్తారు, ఆయన చేతిలోనే ఉంటాయి మొత్తం. ఆయన శ్రీనివాసరెడ్డి అన్న అంతా ఆ రోజు ఎంక్వైరీ చేసేసి సంతకాలు పెట్టేసి ఇది ఓకే అని చెప్పి చేసిందంటే డిజిటల్ డిజిటలైజేషన్ కంప్యూటరైజేషన్ చేసే కంప్యూటర్ చేసేదానికి వచ్చిందో మేము దాన్ని విజయవాడకు పంపించేస్తాం, కంప్యూటర్ చేపించేసి. అక్కడ నుండి మీకు ఐడెంటిటీ కార్డ్స్ ఇష్యూ వస్తాయి. మళ్ళీ గ్రామ సభ పెట్టేసి వాళ్ళందరికీ ఇష్యూ చేస్తాం. అది వచ్చిందో చాలా పెద్ద ఆయుధం మాదిరి, అది ఆ ఇది ఉందే అది చాలా పెద్ద ఆయుధం మాదిరి అది. కాబట్టి మనం అందరూ దీనికి వచ్చేదను చాలా చిత్తశుద్ధితో. అన్ని విలేజెస్లో సామాన్యంగా గ్రూప్ అనేది సహజమే, గ్రూపులు అనేది ఉంటాయి, ఎక్కడ కూడా గ్రూపులు లేకుండా లేకుండా పోదు. అందుకే ఒక సీనియర్ నాయకులు వేసినాం. ఇప్పుడు మండలానికి ఒక అబ్జర్వర్ని వేసినాం, అదేవిధంగా వచ్చింది ఐదు పంచాయతీలకు ఒక అబ్జర్వర్ని వేసినాం, అదేవిధంగా ఓవరాల్ మండలానికి ఒక కన్వీనర్ ఉన్నారు, ఇంకా జెడ్పీటీసీ అన్న ఉంటారు, ఎంపీపీ గారు ఉంటారు. వీళ్ళందరూ గ్రామ సభకు వచ్చేసి అక్కడ ఉండే ప్రాబ్లమ్స్ పరిష్కరిస్తాం. ప్రాబ్లమ్స్ అనేది ఖచ్చితంగా వస్తాయి. వచ్చిన తర్వాత కూడా అక్కడ పరీక్ష చేసి ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసేసి లిస్ట్ అవుట్ చేసేసి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు వరుసగా మనకు డేట్లు ఇచ్చుకుంటా వల్ల ఆల్రెడీ మన ప్రాబ్లం ఇదంతా క్లియర్ చేసుకుంటా మనం ముందుకు పోయినాం. వేరే మండలాలు మున్సిపాలిటీతో కంపేర్ చేస్తే రామసముద్రం మండలం ఒక అడుగు ముందుగానే ఉంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఆ పేపర్లు తీసుకుని పోయి వర్కౌట్ చేస్తున్నారు గ్రామాల్లో. కాబట్టి మీరు ఇంకా కొంచెం క్లారిటీగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మీరు వరుసగా డేట్ చెప్తాము. ఏ డేట్ ప్రకారం మీరు ఒక పక్క నుండి డేట్ చెప్పుకుంటా వచ్చేస్తే ఆ రోజు అన్న ఈ టీం అందరూ వచ్చింది ఆ మండలానికి వస్తుంది, ఆ పంచాయతీకి వస్తుంది, మీరందరూ హాజరు కండి. ఆ రకంగా మనము ఫైనలైజ్ చేస్తాం. అన్నిట్లో కూడా రామసముద్రం మండలం ఫస్టే ఉండింది కాబట్టి ఇది కూడా మీరు సక్సెస్ఫుల్గా చేసి హండ్రెడ్ పర్సెంట్ మనకి ఇన్ఛార్జ్ మనకు అబ్జర్వర్గా ఉండే శ్రీనివాసరెడ్డి గారి కూడా పేరు తెచ్చిపెట్టి మన మండలానికే మన కాన్స్టిట్యున్సీకే పేరు తెస్తారని ఆశిస్తాను.
మన రామసముద్రం మండలానికి నన్ను పరిశీలనగా చేసిన దానికి నేనైతే ఎంతో సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే నాకు మదనపల్లి లోకల్ అయినా కూడా నాకు రామసముద్రంలో ఇంతకుముందు నేను మార్కెట్ యార్డ్ కమిటీగా చైర్మన్గా నేను నా మిస్సెస్ ఉన్నప్పుడు రామసముద్రం మండలం నుంటేనే నలుగురు నాకు డైరెక్టర్గా ఉండాలని చెప్పి కోరుకొని రామసముద్రం మండలం నుండే నలుగురు డైరెక్టర్లు తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నానంటే రామసముద్రం మండలంలో మన పార్టీ కోసం చాలా అభిమానించే వాళ్ళు ఉన్నారు, పార్టీ కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారు. అందుకోసమే రామసముద్రం మండలం అయితే నాకు చాలా ఇష్టమైంది. ఫస్ట్ నా ఆ పేరు చెప్తానే సార్, ఫస్ట్ నాకు సంతోషం సార్, ఫస్ట్ నాకు నా ద్వారా నీకు కూడా thanks చెప్తున్నాను చెప్పి నిసార్ సార్ చెప్పాను. ఎందుకు చెప్పానంటే ఈ రామసముద్రం మండలం అంటే నాకు అంత అభిమానం ఉంది. ఎందుకంటే మేము ఐదేండ్లు కూడా ఇంతకుముందు మన గవర్నమెంట్లో తిరిగాను. తిరిగినప్పుడు ప్రతి పల్లెలోనా కూడా ఎలా స్వాగతం పలికారు, ఎలా పార్టీ కోసం పనిచేశారో, ఎక్కడ ఏమి వర్క్ కావాలన్నా కూడా మన ఎంపీ మిత్రన్న గారు, మన మినిస్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అప్పుడు ఉన్నప్పుడు ప్రతి పల్లికి రోడ్డు వేశారు. ఏ నియోజకవర్గంలోన ఇంత డెవలప్మెంట్ జరగలేదు. మన రామసముద్ర మండలంలోనే మంచి మంచి వర్కులు ఏ పల్లికి ఏ పల్లికి రోడ్డు కావాలన్నా కూడా రోడ్డు వేశారు. అందుకోసము ఈ రామసముద్రం మండలం అంటే నాకంత అభిమానం. దీనికి నన్ను పరిశీలన చేసిన దానికి నేను ఎంతో సంతోషించి ఈరోజు రామసముద్రం మండలానికి వచ్చిన తర్వాత మాట్లాడేది ఏమంటే, ఇప్పుడు మన నియోజకవర్గంలోనే రామసముద్రం మండలము ప్రతి ఒక్క దాంతోన మనం ముందుకుండి మనమంతా పార్టీని ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాం. దీనికి ఫస్ట్ మనకు ఏ ఎలక్షన్ వచ్చినా ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, జెడ్పీటీసీ కానీ ఏ వచ్చినా కూడా మనం పార్టీలో ముందు అందరూ ఐకమత్యంగా కలిసి ప్రతి ఒక్కరిని పార్టీ ఎవరిని ఎన్నుకుంటే వాళ్ళందరూ ఐకమత్యంగా ఒకటిగా ఉండి అందరినీ గెలిపించుకొని మళ్ళీ మన ఎలక్షన్ వచ్చినప్పుడు మన రామసముద్రం మండలాన్ని వచ్చే అన్ని దాంట్ల కన్నా హైయెస్ట్ మెజార్టీ మన రామసముద్రం మండలానికి మన వైఎస్ఆర్ పార్టీకి ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నాను.
మన మండల ఎస్సీ సెల్ నారాయణ స్వామి రాను, రెండు నిమిషాలు మాట్లాడు మాట్లాడు ఉండిలే కాదు రా పాని కృష్ణప్ప ఉంటారా? లేదు, అంతేనా? తిమ్మ తిమ్మయ్య గారు మాట్లాడు. అర్జెంట్ కూడా ఉందా?
అందరికీ నమస్కారాలు. అలాగే ఇప్పుడు వచ్చిన విలేకరులు, మండల నాయకులు, ప్రజలు, ysrcp అభిమానులు, కార్యకర్తలు అందరికీ సుస్వాగతం. ఈరోజు అన్నగారు చెప్పినట్టు మన ysrcp పార్టీ ఇంతకుముందు ఎన్నికల్లో ఓడిపోవడానికి ముఖ్య కారణం మనకు సంస్థాగతంగా మనకు పార్టీ సరైన నిర్మాణం లేకపోవడం, తెలుగుదేశం పార్టీకి సంస్థ సంస్థాగతంగా వాళ్ళకి బలమైన నిర్మాణం ఉండటం, వాళ్ళు ఎలక్షన్ బాగా చేసుకోగలిగారు. ఒక నాయకుని మీదే డిపెండ్ అయ్యి ఎలక్షన్ చేయడం అంటే కష్టమవుతుంది. కార్యకర్తలు కూడా బలంగా పార్టీకి వెన్నెముకగా నిలబడి పార్టీని నిలుపుకోగలిగితేనే పార్టీ అనేది పలు కాలాల పాటు నిలబడుతుంది. ఒక నాయకుడు ఒకడే పోరాడితే పార్టీ నిలబడదు. కార్యకర్తలు నాయకుడికి వెన్నుదన్నుగా ఉండి మేము మీతో ఉంటాము, మేము పార్టీని గెలిపించుకుంటాం, మనం నిలబడగలిగితేనే పార్టీ పలు కాలాల పాటు నిలబడుతుంది. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పుట్టిన పార్టీ, పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన పార్టీ. పేద ప్రజలు ఆరోగ్యం బాగలేదు, వైద్యం బాగలేదు, విద్య బాగలేదంటే పోరాడి వాళ్ళ కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. డబ్బులున్న వాళ్ళ కోసం పోరాడుతున్న పార్టీ ఇతర పార్టీలు ఉన్నాయి. ప్రజల కోసం పోరాడే పార్టీ కావాలా, డబ్బులున్న వాళ్ళ కోసం పోరాడే పార్టీ కావాలా? మన కార్యకర్తలు, బడుగు బలహీన వర్గాలు ఎవరైతే అట్టడుగున ఉన్నారో ప్రజలు గమనించి ఈసారి ఎలక్షన్లకు సంస్థాగతంగా మన పార్టీకి వెన్నుదన్నుగా ఉండి ఏ పార్టీ ప్రజల కోసం ఉంది, ఏ పార్టీ డబ్బున్న కోసం ఉంది మనం గమనించి ఆ పార్టీ వెనుక మనం నిలబడి మనం ప్రజల్లోకి వెళ్ళి కార్యకర్తలుగా మనము ఈ పార్టీని మనము సంస్థాగతంగా బలపరిచి ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితే మనం కార్యకర్తలుగా, నాయకులుగా అది మనం తీసుకునే బాధ్యత మనది. అందుకే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తున్నాడు, ప్రజలకి మేలు జరగాల. అందుకే ఆయన ఎప్పుడు కూడా స్కూళ్ళు కానీ, హాస్పిటల్స్ కానీ ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చాడు ప్రజలకు. అంటే ప్రజలు ఆరోగ్యంగా ఉండాలా, ప్రజలు చదువుకోవాలా, చదువుకుంటే బుద్ధి వస్తుంది, హాస్పిటల్ బాగుంటే ఆరోగ్యం బాగుంటుంది. ఈ రెండింటికే పేద ప్రజలు ఖర్చు పెట్టడానికి సరిపోతుంది. రోజు కూలి పని చేసేవాడు ఆరోగ్యానికి విద్యకే ఖర్చు పెట్టేస్తే ఎదుగుదల ఏముంటుంది? ఇది ప్రభుత్వం ఇవ్వగలిగితే పేద ప్రజలు సంపాదించింది నిలబెట్టుకోగలడు, బిడ్డలను చదివించుకోగలడు, పై స్థాయికి ఎదగలడు అనేది ఆయన సిద్ధాంతం. ఆ సిద్ధాంతానికి లోబడి ఈ పార్టీ ఉంది. కానీ ప్రజలు వీళ్ళు చెప్పిన అబద్ధాలకు మోసపోయి ఓట్లేయడం జరిగి మన పార్టీ నష్టపోయాము. ఈ ఈసారి ఎలక్షన్లో అలాంటి నష్టం జరగకుండా చూసుకునే బాధ్యత మన కార్యకర్తలది. ప్రజలకి మోసపూరితమైన మోసపూరితమైన వాగ్దానాలకు లోబడకుండా మనం వాళ్ళకి చెప్పి మీరు మోసపోవద్దండి, అబద్ధాలకు లొంగద్దండి, నిజం చెప్పే నాయకుని ఎన్నుకోండి అని చెప్పి మనము వాళ్ళకి హెచ్చరించి వాళ్ళకి నిజాలు చెప్పి వాళ్ళకి తెలియజేయాల్సిన బాధ్యత కార్యకర్తలు అందరిది ఉంది. ఇంకొక విషయం ఏమంటే ysrcp పార్టీలో ఒక నిజం ఏమంటే కార్యకర్తలకి విలువ లేకుండా పోయింది అనేది వాస్తవం. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇది గమనించి ఈసారి వాలంటీర్లు అనేది లేకుండా కార్యకర్తల ద్వారానే పార్టీని నడిపిస్తాము, ప్రభుత్వాన్ని నడిపిస్తామని వాగ్దానం చేయడం జరిగింది. ఇంతకుముందు మీటింగ్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా ఈ మాట చెప్పడం జరిగింది. కాబట్టి కార్యకర్తలందరూ ఇది గమనించి ఇది మనసులో పెట్టుకొని ఈసారి మళ్ళీ మేము పార్టీకి పనిచేస్తాం, మాకేముండదనే నిస్పృహతో పని చేయకుండా మంచి ఇంకా మంచి ఉత్సాహంతో పనిచేస్తే ఈసారి పార్టీ మనది, ప్రభుత్వం మనది, మన పని మనం చేసుకోవచ్చు సంతోషంగా, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, మన బిడ్డలను బాగా చదివించుకోవచ్చు. ఇవన్నీ మనసులో పెట్టుకొని మీరు పార్టీ కోసం కష్టపడి పనిచేయవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఇది రచ్చబండ చర్చా కార్యక్రమం. మనోళ్ళు దయవుంచి ఎవరైనా కానీ సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ సభ్యులు కార్యకర్తలు ఓ రెండు నిమిషాలు వచ్చి మాట్లాడితే బాగుంటుంది. ఎలాంటే మీ మీకు తెలిసిండే సూచనలు ఏమన్నా ఉంటే ఈరోజు ఒక ఒక ఫ్రేమ్ వర్క్ అయింది, అది ఒక టైం టేబుల్ ఫిక్స్ చేస్తారు. ఆ డేట్లు మన అధినాయకత్వం అంటే నియోజకవర్గ లెవెల్లో డేట్లు ఇచ్చేస్తారు. డేట్లు ఇచ్చేసి ఆ డేట్లలో మనం తప్పకుండా ఉండాల్సిందే. ఒక పంచాయతీలో రెండు పంచాయతీలు, దాంట్లో పరిశీలకులు ఎవరో మనోళ్ళు ఆ పార్టీ పంపినటువంటి ముఖ్యంగా శ్రీనివాసరెడ్డి అన్న, ఇంకా ఎవరైనా పరిశీలకులు కూడా రావచ్చు. వాళ్ళకి ఎవరికి ఇబ్బంది పెట్టకుండా ఆ రోజు ఆ కార్యక్రమాన్ని ఆ పంచాయతీలో పరిధిలో మనము దాన్ని ఆచరించి తప్పకుండా దాన్ని ఒక సిస్టమేటిక్గా అది మనకు హైకమాండ్ ఏం చెప్పిందో ఆ విధంగానే ఇప్పుడు కేశవరెడ్డి చెప్పినట్లు.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఉండే చాలా సీనియర్ నాయకులు ఉన్నారు. ప్రతి ఒక్కరి పేర్లు చెప్పాలంటే ఇప్పుడు టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చే సీనియర్ నాయకులకు, అదేవిధంగా మండలంలోని సీనియర్ నాయకులు, అదేవిధంగా ysrcp మండల మండలంలో ఉండే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రోగ్రాం పెట్టడం ఏమంటే మీకు ఒక డౌట్ వస్తూ ఉండొచ్చు. ఇప్పుడు కొంచెం కొంచెం సైలెంట్గా ఉంటే
కొంచెంసేపు మాట్లాడండి, కొంచెంసేపు మాట్లాడండి.
ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్లో ముగించేస్తా కాబట్టి మన ఉండు. ముఖ్యంగా ఈరోజు మీకు ఒక అనుమానం వచ్చింది, సంస్థాగతం నిర్మాణం మనం చాలా వీక్గా ఉన్నాము, ఖచ్చితంగా ఇది బాగా చేసుకోవాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా ఈ స్కీమ్ను తీసుకొని పోతున్నారంటే మీరు లెక్క తీసుకోండి, ఇన్ని దినాల నుండి మేము చేస్తున్నాం దీన్ని, ఎందుకు దీని మీద ఇంత కాన్సన్ట్రేట్ చేస్తా ఉన్నారు? దీనికి మనము డాట్స్ లింక్ చేసుకుంటా పోయినామంటే ఆయన ఒక మాట చెప్పారు, రాబోయే దిన టూ పాయింట్ ఓలో నేను కార్యకర్తలకే పెద్ద పీట వేస్తాను, వాళ్ళకే వేస్తాను అని. దానికి ఈ సంస్థాగత మనం కమిటీలు ఇస్తున్నామే, దానికి లింక్ ఉంది. ఏ విధంగా లింక్ ఉంది అని మీరు అడగచ్చు. ఇప్పుడు ఈ కమిటీల్లో మన పేర్లు వచ్చేస్తాయి, మనకు ఐడెంటిటీ కార్డులు వచ్చేస్తాయి. అంత మాత్రాన మేము మా తరఫున జరిపించేది ఏమి అంటాం. మీ తరఫున జరిపించేది ఏమంటే ఈరోజు ఎనభై తొంభై మంది ఒక పంచాయతీలో సెలెక్ట్ అవుతారు సంస్థాగతంగా. ఈ ఎనభై తొంభై మందిలో మీకు ఐడెంటిటీ కార్డ్స్ అంతా ఇస్తారు కదా, రేపటి దినం ఆ పంచాయతీలో ఏ వర్క్ జరగాలంటే కూడా మీరు వస్తేనే, మీ ఐడెంటిటీ కార్డు తీసుకుని మీరు వస్తేనే మీ వర్క్లు జరుగుతాయి. ఒకవేళ మీకు అట్లయితే తొంభై మంది కాక వేరే వాళ్ళ వర్క్లు జరగవా అంటే వేరే వాళ్ళ వర్క్ కూడా మీ హెల్ప్ తీసుకుని మా దగ్గరికి వస్తేనే వర్క్లు జరుగుతాయి. ఏది కూడా ఈ కమిటీలో ఎవరు ఉంటారో వాళ్ళదే కీలకమైన పాత్ర. వీళ్ళు కానీ మండల స్థాయి స్టేజ్లో కానీ మన కాన్స్టిట్యున్సీ స్టేజ్లో కానీ ఎవరికి ఐడెంటిటీ కార్డ్స్ ఇష్యూ చేస్తారో వాళ్ళ తరఫునే మొత్తం గవర్నమెంట్ నడుస్తుంది. కాబట్టి ఈ తొంభై మంది పంచాయతీలో సెలెక్ట్ అయినారే వీళ్ళు చాలా కీలకం. ఈరోజు మనం అనుకుంటా ఉండొచ్చు ఏముంది ఇలా కమిటీలో ఏదో పేరు రాసేసేయని, అట్లా ఈజీగా తీసుకోదండి. దయచేసి ఎవరు పార్టీ కోసం కష్టపడినారో, ఎవరు పార్టీ కోసం ఉన్నారో వాళ్ళ పేర్లు మటుకే ఇవ్వండి. ఎందుకంటే వేరే వాళ్ళ పేర్లకు ఇచ్చేస్తామంటే వానికి రేపటి దినం అది ఒక వెపన్ అయిపోతుంది. కాబట్టి మళ్ళీ ఎలక్షన్స్ వచ్చే తర్వాత ఏమవుతుందంటే ఈ వలస పక్షులు ఎక్కడెక్కడ నుండో వచ్చేస్తాయి, వచ్చేసి మేము పార్టీకి అది చేసినాం. ఈ రోజు మీరందరూ కష్టపడతా ఉండరు, మీరందరూ తెరమరుగైపోతారు, వేరే వాళ్ళు వచ్చి వాలిపోయి ఉంటారు. అందుకోసం ఈ ఐడెంటిఫికేషన్ ఆ టైంలో కన్ఫ్యూజన్ ఉండకూడదు. కాబట్టి ఈ రోజు ఎవరు కష్టపడతా ఉన్నారో వాళ్ళకి ఐడెంటిటీ కార్డ్స్ ఇచ్చేసి వాళ్ళ చేతికి ఒక ప్రూఫ్ ఇవ్వండి. ఆ ప్రూఫ్ ఇస్తే వాళ్ళు ఫ్యూచర్లో ఏ పనికి వచ్చినా వాళ్ళకే పెద్ద పీట. ఏ చిన్న యాక్టివిటీ, డెవలప్మెంట్ యాక్టివిటీ, ఒక రోడ్ వేయాలంటే కూడా ఆ తొంభై మందిని ఆ చోట సమావేశపరుస్తాము. ఒక కమిటీ ఒక మాత్రం ఒక మీటింగ్ పెడతాం. మీటింగ్ పెట్టేసి ఫలానా ఊరికి మీకు ఏం కావాలో చెప్పండి. మీరు అంటారు, ఆ తొంభై మంది అంటారు మాకు రోడ్డు కావాలా సార్, ఫలానా దానికి రోడ్డు కావాలా, ఆ రోడ్డు రాసుకున్నాం. అడ్మినిస్ట్రేషన్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ, సంక్షేమ పథకాలు కానీ, ఏది జరగాలంటే కూడా మీ తొంభై మందే కీలకంగా ఉంటారు. మీ ముందు మిమ్మల్ని ముందు పెట్టే ఈ గవర్నమెంట్ నడుస్తుంది. కాబట్టి ఇవి చాలా ఇంపార్టెంట్. ఇది మీరు దయచేసి దీన్ని ఈజీగా తీసుకోవద్దండి. ఎవరు నిజంగానే నిజాయితీ పరులుగా ఉండాలో, ఎవరు పార్టీ కోసం ఉండాలో, మార్నింగ్ ఒక పార్టీ, మధ్యాహ్నం ఒక పార్టీ, ఈవినింగ్ ఒక పార్టీ ఉండే వాళ్ళు కూడా ఉండాలి. అట్లా వాళ్ళందరినీ దూరం పెట్టేయండి. ఎందుకంటే వాళ్ళ చేతికి పగ్గాలు ఇచ్చినట్టయితుంది రేపటి దినం. కాబట్టి అట్లా వాళ్ళకి దూరం వేసి నిజాయితీగా ఎవరు ఉండారో వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ చేతికి ఇచ్చేసి మనం అన్ని ఇది ఇచ్చేసి వాళ్ళ పార్టీలో మనం సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకుని ఈ కమిటీలో కానీ వేసుకున్నాం. ఇప్పుడు ఈ కమిటీలో ఆల్రెడీ ప్రక్రియ మేము అనుష మేడం మేము వచ్చేసి ఒక పదహైదు ఇరవై రోజుల ముందే మీకు మీటింగ్ పెట్టేసి ఏమి చేయాలని కూడా మొత్తం చెప్పడం జరిగింది. యాక్చువల్లీ మీ మండలంలో రండి, కూర్చోండి కూర్చోండి
కూర్చోలేదు సార్.
కూర్చోండి, ఒక నిమిషం అయిపోయి మాట్లాడదాం. ఇది అయిపోయింది,
లేదు సార్, మాకేం ఆహ్వానం లేదు, మేము కూర్చోమా.
ఒక్క నిమిషం కూర్చోండి మాట్లాడదాము. ఇది అయిపోయి నేను చెప్పేస్తాను. ఒక
ఏపా ఏమిటి రాపా? ఏ ఎకరాలు ఇట్లా ఎన్ని ఎకరాలు? ఏ పా
ఆడికి పోవాల, కనపడదు.
ఉండు ఉండు ఉండు, రెడీ రావద్దు అట్లా దూరం ఉండు, పక్కకి రాపట్లా
నో నా
కనపడద్దే మీరా?
ఉండు, అట్లా నిలబడుకుంటారు, తీసుకోవచ్చు.
స్టేట్లో
స్టేషన్ కొడు.
ఏ ఎన్నికి రా విజయారెడ్డి, కొంచెం రా, ఎన్నికి రా సతారు, ఎన్నికి రా, పడతావు, ఎన్నికి రా, పోతాడు ఆయన.
అట్లే ఉండండి. అందరూ రండి.